డీడీలు కడుతున్న రైతులందరూ ఒక చిన్న విషయాన్ని గమనించాలి. కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ద్వారా ప్రతి రైతుకు కూడా తక్కువ డబ్బులకు వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు ఇవ్వాలనే సంకల్పంతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము సబ్సిడీ ఇస్తా ఉంది. మనం 6,000 రూపాయల లోపే డీడీ కడితే మనకు కావాల్సిన మూడు పోల్ల పెట్టు, అన్ని సౌకర్యాలు, ఒక మూడు నాలుగు డీడీలు కలిస్తే ట్రాన్స్ఫార్మర్, ఇవన్నీ ఫ్రీగా ఇస్తా ఉంది. కాబట్టి రైతులందరూ గమనించాల్సింది ఏంటంటే, దిమ్మె కట్టుకునే విషయంలో కానీ, పోల్లు ట్రాన్స్పోర్ట్ చేసే విషయంలో కానీ, ఏ మెటీరియల్ తక్కువైందని కాంట్రాక్టర్ వేధించినా అది సంబంధిత డిపార్ట్మెంట్ ఏఈ గారికి తెలియజేయండి. ఎట్టి పరిస్థితుల్లో రైతులు డబ్బులు చెల్లించకూడదు. మనం ఓన్లీ డీడీ డబ్బులు మాత్రమే కట్టాలి. మిగతాది మొత్తం ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది. కాబట్టి మధ్యలో జరిగే అవినీతిని అరికట్టడానికి రైతులు కూడా సహకరించాలి. కాంట్రాక్టర్లు ఏదైనా డిమాండ్ చేస్తే అది సంబంధిత ఏఈ గారి దృష్టికి తీసుకురండి. వాళ్ళు వినకుంటే వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళపైన చర్య తీసుకునే విధంగా మనం కూడా మన ప్రయత్నం చేద్దాం. మీకు అండగా ఎప్పుడు భారతీయ జనతా పార్టీ ఎల్లవేళలా ఉంటుంది. మీకు ఏదైనా ఇబ్బంది వస్తే భారతీయ జనతా పార్టీని కాంటాక్ట్ కండి.